హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం అండి. ఈ ఇందిరమ్మ లబ్ధిదారులందరూ గందరగోళ పరిస్థితుల్లో పడే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుందండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చేసిన సర్వే పనికిరాదని కేంద్ర సర్కార్ అనేది తెలపడం జరిగింది. కేంద్రం రూపొందించిన యాప్ ద్వారా సర్వే చేసినవి మాత్రమే మేము పరిగణలోకి తీసుకుంటామని స్పష్టం చేసినట్టుగా ఇప్పుడే వార్త అనేది రావడం అంటూ జరిగిందండి. మరి ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉందనేది పూర్తిగా తెలుసుకోండి. కేంద్రం ఏం చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అనే విషయాలు మొత్తం ఇందులో ఉన్నాయి. పూర్తిగా లాస్ట్ వరకు వీడియో చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లైక్ కొట్టండి. ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ కోసం కింద మెసేజ్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఈ విషయం మాత్రం అందరూ చూడాలి. ఏం జరిగింది, ఏం జరగబోతుంది, కేంద్రం ఏం చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అనే విషయం మొత్తం గురించి ఈ వీడియో మొత్తం చూడండి. దయచేసి అందరికీ చేర చేరవేయండి. ఇప్పటికే కొంతమంది వాళ్ళు అన్ని రకాలుగా సిద్ధమై ఉన్నారు. ఇక లక్ష రూపాయలు బ్యాంకులో పడితే అనుకునే టైంలోనే మళ్ళీ ఒక కేంద్రం నుంచి వెళ్ళి ఈ వార్త దుమారం అనేది రేపినట్టుగానే తెలుస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం చివరికి ఏం చేస్తుంది, ఎట్లా ఈ నిధులను సమకూరుస్తుంది, దీని గురించి ఏ విధంగా ఆలోచిస్తుంది రాష్ట్ర ప్రభుత్వము? మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పిన విషయం తెలిస్తే చాలా ఇబ్బందికరంగానే మారినట్టున్నది. ఇందిరమ్మ గ్రామీణ ప్రాంత అర్హు అర్హుల జాబితాపై కేంద్రం మెలిక. తాము రూపొందించిన యాప్తో సర్వే చేస్తేనే వివరాలు తీసుకుంటామని స్పష్టీకరణ. మళ్లీ సర్వే చేసి వివరాలు ఇవ్వాలని సూచన. కేంద్ర నిబంధనల మేరకే సర్వే చేశామని ఆమోదించాలని కోరిన రాష్ట్ర ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వేళ గందరగోళం. రాష్ట్రంలో పేదల ఇళ్లకు సంబంధించిన ఇందిరమ్మ పథకం అమలు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య మళ్లీ పేచీ నెలకొంది. గ్రామీణ ప్రాంత ఇళ్ల కోసం అందిన సుమారు ముప్పై లక్షల దరఖాస్తులపై సర్వే చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మూడు లక్షల దరఖాస్తులను అర్హులుగా గుర్తించి జాబితా సిద్ధం చేసింది. ఆ దరఖాస్తులను కేంద్ర ప్రభుత్వానికి అందజేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సర్వేను తాము పరిగణలోకి తీసుకోబోమని, తాము రూపొందించిన మొబైల్ అప్లికేషన్ ఆధారంగా మళ్లీ సర్వే చేసి వివరాలు అందజేయాలని కేంద్రం తేల్చి చెప్పింది. దీనితో కంగు తినడం రాష్ట్ర ప్రభుత్వం వంతు అయింది. అన్ని లక్షల దరఖాస్తులకు సంబంధించి కేంద్ర యాప్తో మళ్లీ సర్వే చేయటం ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదు. మరోవైపు ప్రభుత్వం ఇప్పటికే ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అందితే లబ్ధిదారులకు మొదటి విడత సొమ్ము అందజేయాలని సిద్ధమైంది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో మళ్లీ ఇందిరమ్మ పేరుతో పేదల ఇళ్ల నిర్మాణానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయా తెలంగాణ పరిధిలో దాదాపు పంతొమ్మిది లక్షల ఇందిరమ్మ ఇండ్లను నిర్మించారు. ఇప్పుడు వచ్చే నాలుగేళ్లలో దాదాపు ఇరవై లక్షల ఇళ్లను నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనిలో వీలైనన్ని నిధులను కేంద్రం నుంచి పొందాలని నిర్ణయించింది.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇరవై లక్షల ఇళ్లను మంజూరు చేయాలని కోరింది. ఎన్ని ఇళ్లు మంజూరు చేస్తుందనేది కేంద్రం ఇప్పటి వరకు స్పష్టం చేయలేదు. పైగా ఒక్క ఇల్లు కూడా అనర్హుల చేతికి అందకూడదని కేంద్రం ఖరారు చేసిన నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయాలని, అనర్హులకు ఇల్లు మంజూరు చేసినట్టు తేలితే నిధులు ఇవ్వబోమని షరతులు పెట్టింది. దీనికి అంగీకరించిన రాష్ట్ర ప్రభుత్వం అక్రమాలకు తావు లేకుండా చూడాలని అధికారులను అప్రమత్తం చేసింది. కానీ సర్వే విషయంలోనే ఇప్పుడు చిక్కు వచ్చి పడింది. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల కోసం ప్రభుత్వానికి దాదాపు ముప్పై లక్షల దరఖాస్తులు అందాయి. కేంద్ర ప్రభుత్వం ఖరారు చేసిన పరిశీలనాంశాల ఆధారంగా అధికార యంత్రాంగం ఇటీవలే దరఖాస్తుల పరిశీలన పూర్తి చేసి ఇరవై మూడు లక్షల మందిని అర్హులుగా గుర్తించింది. ఇందులో పంతొమ్మిది పాయింట్ యాభై లక్షల మంది సొంత జాగా ఉన్నవారు కాగా మూడున్నర లక్షల మంది సొంత భూమి లేనివారు. రాష్ట్రం తాజాగా ఈ వివరాలను కేంద్రానికి అందజేసి నిధులు మంజూరు చేయాలని కోరింది. అయితే తాము రూపొందించిన మొబైల్ అప్లికేషన్ ఆధారంగా ఈ సర్వే జరగనందున పరిగణలోకి తీసుకోబోమని, ఆ మొబైల్ యాప్ ద్వారా మళ్లీ సర్వే చేసి వివరాల జాబితా సమర్పించాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కేంద్రం ప్రామాణికంగా నిర్ధారించిన అంశాలనే పరిగణలోకి తీసుకుని సర్వే చేశామని, వివరాల్లో ఎలాంటి తేడా ఉండదని దీన్ని గుర్తించి ఆ జాబితాను కేంద్ర ప్రభుత్వ యాప్లో అనుసంధానించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. అయినా కేంద్రం ససేమిరా అంటున్నట్టు తేలింది. దరఖాస్తుల్లో బ్యాంకు తాజా ద్విచక్ర వాహనాలు, పన్ను చెల్లింపు వంటి వివరాలేవి లేవని, అవి లేకుండా జాబితా తీసుకోబోమని స్పష్టం చేసినట్టు సమాచారం. ఇవి పెద్దగా తేడా చూ చూపే అవకాశాలు కాదని, ఇళ్లను మంజూరు చేసే నాటికి ఆ వివరాలను కూడా అప్లోడ్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ కోరినట్టు తెలిసింది. కేంద్రం సానుకూలంగా స్పందించి నిధులు ఇస్తుందని రాష్ట్ర ప్రభుత్వం ఆశాభావంతో ఉన్న కేంద్రం నుంచి ఇంకా ఎలాంటి స్పష్టత రాలేదు. పట్టణ ప్రాంత ఇళ్లకు కేంద్రం యూనిట్ కాస్ట్కు లక్షన్నరగా ఖరారు చేసింది. దీనితో వీలైనన్ని ఎక్కువ ఇళ్లను పట్టణ ప్రాంత ఖాతా కింద పొందాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అయితే దేశవ్యాప్తంగా మంజూరు చేసే పట్టణ ప్రాంత ఇళ్లలో నాలుగు శాతాన్ని తెలంగాణకు ఇస్తామని కేంద్రం స్పష్టం చేసింది. ఇది చాలా తక్కువని సంఖ్య అని మరింత పెంచాలని కేంద్రాన్ని రాష్ట్రం కోరింది. కానీ స్పష్టత రావాల్సి ఉంది. ఇక గ్రామీణ ప్రాంత ఇళ్లకు సంబంధించి యూనిట్ కాస్టు డెబ్బై మూడు వేలుగా ఉంది. ఈ నిధులన్నా పొందుదామంటే కేంద్రం పెట్టిన మెలిక కలవరపెడుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో ఇంటికి ఐదు లక్షల ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించింది. కేంద్రం నుంచి సాయం అందని పక్షంలో మొత్తం నిధులను రాష్ట్రమే భరించాల్సి వస్తుంది. అది పెద్ద భారంగా మారుతుందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి.